శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రకృతి సంసర్గము ఏమాత్రము లేని ఆత్మస్వరూపమును అనుసంధించుచు చేయు కర్మ జ్ఞానాకారమగునని చెప్పబడినది. ఇప్పుడు సమస్త కర్మలు కూడా పరబ్రహ్మ అయిన పరమపురుషుని స్వరూపమును అనుసంధానించుచున్నచో జ్ఞానాకారములగునని క్రిందటి భాగంలో తెలుసుకొనినాము. హవిస్సును అర్పించు సృక్ స్రువాది సాధనములు పరమాత్మకు సంబంధించిన కార్యమున ఉపయోగపడును కావున అవి బ్రహ్మస్వరూపములే. అట్లే యాగమున ఉపయోగించు హవిస్సు కూడా బ్రహ్మమే. బ్రహ్మస్వరూపమైన అగ్నియందు బ్రహ్మరూపుడైన హోత హోమము చేయుచున్నాడు. ఈ విధముగా సమస్తము బ్రహ్మరూపమే కావున బ్రహ్మమనియని చెప్పవచ్చును. ఇట్లు సమస్త కర్మలు బ్రహ్మమయములని నిశ్చయించువాడు బ్రహ్మ కర్మ సమాధి. అతడు పొందునది కూడా బ్రహ్మమే. ముముక్షువు చేయు కర్మ అంతయు పరబ్రహ్మాత్మకమే అను భావనతో ఉన్నందువలన ఆ కర్మ జ్ఞానరూపమై ఆత్మావలోకమునకు సాక్షాత్తుగా ఉపయోగించును. కానీ జ్ఞాననిష్టా వ్యవధానము వలన కాదు. ఈ విధముగా కర్మ జ్ఞాన రూపమగుచున్నట్లు తెలిపి ప్రస్తుతము కర్మయోగము యొక్క భేదములను చెప్పుచున్నాడు. కొందరు కర్మయోగులు దేవతార్చన రూపమైన కర్మను అనుష్ఠించుచుండగా, మరికొందరు బ్రహ్మరూపమైన అగ్నిలో హోమము చేయుచు యజ్ఞము చేత యజ్ఞ సాధనమైన హవిస్సు సృగాదుల చేత యజ్ఞము చేయుచున్నారు. కొందరు కర్మయోగులు దేవతార్చనారూపమైన యజ్ఞమును చేయుచు దేవతార్చనమున నిష్ట కలిగి ఉండగా, మరికొందరు బ్రహ్మరూపమైన అగ్నియందు యజ్ఞము చేత యజ్ఞమును చేయుచున్నారు. ఇచ్చట ఒక యజ్ఞ శబ్దము యజ్ఞ రూపము లేక బ్రహ్మాత్మకమైన అవ్యాజాది ద్రవ్యమును చెప్పుచుండగా, మరి ఒక యజ్ఞ శబ్దము యజ్ఞ సాధనమైన హవిస్సు సృక్కు మొదలగు వానిని తెలుపుచున్నది. అనగా యజ్ఞ సాధనమైన సృగ్గాదుల చేత యజ్ఞరూపమైన ఆజ్యాది ద్రవ్యములు హోమము చేయుచున్నారు. వీరు యజ్ఞయాగములయందు నిష్ట కలవారు. కొందరు కర్మయోగులు శ్రోత్రాది ఇంద్రియములను సంయమరూపమైన అగ్నిలో హోమము చేయుచుండగా, మరికొందరు శబ్దాది ఇంద్రియ విషయములను ఇంద్రియ రూపమైన అగ్నులలో హోమము చేయుచున్నారు.
కొందరు శ్రోత్రాది ఇంద్రియములను నిగ్రహించుటకు ప్రయత్నింతురు. మరికొందరు కర్మయోగులు శబ్దాది ఇంద్రియ విషయములను అనుభవించుచున్నను విషయపరాయణులు కాకుండుటకై ప్రయత్నింతురు. మరికొందరు కర్మయోగులు జ్ఞానదీపితమైన మనస్సంయమనమును యోగాగ్నియందు సమస్త ఇంద్రియ కర్మలను ప్రాణకర్మలను హోమము చేయుదురు. అనగా మనస్సు చేత ఇంద్రియములు ప్రాణములు కర్మపరాయణములు కాకుండా ప్రయత్నింతురని భావము. మరికొందరు కర్మయోగులు జ్ఞానదీప్తమైన ఆత్మ సంయమనమును మను యోగాగ్నియందు సమస్తేంద్రియ కర్మలను హోమము చేయుదురు. అనగా ఇంద్రియములను ప్రాణములను కర్మపరాయణము కాకుండా ప్రయత్నింతురని భావము. మరికొందరు యత్నశీలురు దృఢ సంకల్పము గల కర్మయోగులు ద్రవ్య యజ్ఞము చేయుచుండగా మరికొందరు వ్రతాది రూపమైన తపోయజ్ఞములను చేయుచున్నారు. మరికొందరు తీర్థ సేవన రూపమైన యజ్ఞములను చేయుచున్నారు. ఇంకనూ కొందరు వేదాధ్యయన రూపమైన యజ్ఞమును, మరికొందరు జ్ఞాన యజ్ఞమును అనుష్ఠింతురు. దృఢ సంకల్పము ప్రయత్నించు స్వభావము గల కొందరు కర్మయోగులు ద్రవ్య యజ్ఞము చేయుదురు. అనగా న్యాయముగా సంపాదించిన ద్రవ్యముచే దేవతార్చనాదులు చేయుదురు. మరికొందరు దానము చేయుదురు. ఇంకనూ కొందరు హోమాదులను చేయుదురు. ఇవి అన్నీయు ద్రవ్య యజ్ఞములు. మరికొందరు తపోయజ్ఞము చేయుదురు. అనగా కృచ్ఛ చాంద్రాయణోపవాసాది వ్రతములను ఆచరింతురు. ఇంకనూ కొందరు యోగ యజ్ఞమును ఆచరింతురు. అనగా పుణ్యతీర్థములకు పోయి పుణ్యమును సంపాదించుకొనుటకు ప్రయత్నింతురు. ఇచ్చట యోగ శబ్దము కర్మనిష్టా భేదమును చెప్పు ప్రకరణమున ఉన్నందువలన అది తీర్థప్రాప్తి విషయమని తెలియచున్నది. మరికొందరు స్వాధ్యాయ యజ్ఞము చేయుదురు. అనగా వేదాభ్యాసమును కొందరు, వేదార్థమును తెలుసుకొనుటకు కొందరు ప్రయత్నింతురు. కొందరు ఆహార నియమమును పెట్టుకుని ప్రాణాయామనిష్ఠులై ప్రాణమును ఆపానమందు, ఇంకనూ కొందరు ఆపానమును ప్రాణమందు, మరికొందరు ప్రాణాపాన గతులను నిరోధించి ప్రాణములను ప్రాణములందు హోమము చేయుదురు. వీరందరూ యజ్ఞవేత్తలు. వీరు యజ్ఞముల ద్వారా తమ పాపములను నిర్మూలించుకొందురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.